ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ. మీరే చూస్తుర్రు, తప్పు ఉంటే క్షమించండి. మీరే నన్ను గెలిపించారు.
అక్కడ
రాలేదన్నా. సార్ అనిల్ అన్న ఫోన్ చేసి.
PallaviPrashanth junior, PallaviPrashanth లాగా ఉన్నాడు.
అన్న, శ్రీకాంత్ బయటకు వచ్చాం కదా, కెమెరా వెహికల్ మీద వెహికల్ పక్కన కెమెరా వెహికల్ ఎక్కడానికి రెడీగా. ఓకే అన్న. ఎవరు మనోడు స్కూటీ అన్న? ఓకే అన్న. నాకు ఓకే అన్న. ఆఫీసులో ఉన్నాను, ఫోన్ లేకుండా.
రాలేదన్నా. సార్ అనిల్ అన్న ఫోన్.
PallaviPrashanth ఫ్యాన్స్ అయితే పోలీసులు అయితే మామూలుగా కొడతలేరు. ఎందుకు ఇలా? ఒక రైతు బిడ్డ కప్పు సాధించిండు, మీరు అట్లా చేయడం తప్పు. సో మొత్తానికి ప్రశాంత్ అయితే బయటకు వచ్చిండు. వాళ్ళ ప్రేమని పోలీసులు అయితే మన ఘోరంగా కొట్టిరు తెలుసా.
Please don't make issue. Driver వెళ్ళు. వీడియోది సార్, నేను ఇంటికే పోతున్నా సార్.
అరే పో స్వామి, నడు నడు.
వాళ్ళది మొత్తం మొత్తం కవర్ మీడియా కొట్టేసా కొట్టేసా. ఒక్క వీడియో లిగిరి స్టార్ట్ అయ్యింది.
డ్రైవర్ నీ ప్రాణాలు పోతాయి, లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది చెప్తున్నా.
అన్న ఏందన్నా ఇది? ఒక రైతు బిడ్డ గిట్ల గింత విలువిస్తలేరు. ఏం చేయాలరా? వద్దంటుర్రు పోలీసులే, వద్దంటుర్రు. చూసి తీ, తీ. పోలీసులని.
అన్న, ఎక్కడన్నా?
వచ్చినా, నీకు వచ్చి కలుస్తా.
కొల్లూరు మనది.
ఇంటికి వచ్చి కలుస్తా.
లవ్ you అన్న. ఏందన్నా ఇట్లా చేస్తుర్రు ఏందన్నా? కాదన్నా, మీ పోలీసులు ఇట్లా చేస్తే ఎట్లా అన్నా? ఒక రైతు బిడ్డ అన్నా, ఎంత మంది వచ్చిర్రు అన్న? సారీ సారీ, ఏమనుకోకురి. నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే ర్యాలీగా పోలీసు వాళ్ళు వద్దని బెదిరించడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ. మీరే చూస్తుర్రు, తప్పుంటే క్షమించండి. మీరే నన్ను గెలిపించారు.
ముంజరు ముంజరు.
పోలీసులు మెల్లవ, మెల్లవ, మెల్లవ. పోలీసులు మొత్తం కావాలి.
అరే కొట్టే అన్న, జల్దీ స్పీడ్ కొట్టు, కొడతారు.
మెల్లవ, మెల్ల, మెల్ల, మెల్లవ అన్న, మెల్లవ. పోలీసులని, పోలీసులని.
పోనీ పోనీ అన్న, పోనీ.
మెల్లవ అన్న.
సో గాయ్స్, బయట అయితే గలీజ్ ఉంది, ఘోరం ఉంది. బయట కారు అద్దాలు పగలగొడుతున్నారు. సో పోలీసు వాళ్ళు వచ్చి లాఠీ చార్జ్ చేస్తారు. ఆగమాగం ఉన్నది బ్రో మొత్తానికి అయితే.
అన్న బయటకు వచ్చేసిండంట ఇప్పుడు. వస్తున్నామన్నా.
ఆడికి వస్తాం.
ఆడికి వెనకాల సార్ రండి.
ఆడికి వస్తాం, ఆడికి వస్తాం, ఆడికి వస్తాం.
అన్న, పో.